మేమేమి చేశాము నేరం, మాకెక్కడంటింది పాపం అంటూ విషాద గీతాలు పాడుకుంటున్నారట కొత్తగూడెం నియోజకవర్గంలోని కాంగ్రెస్ నాయకులు. ఎన్నో ఏళ్లుగా అధికారం లేకపోయినా పార్టీనే నమ్ముకుని ఉన్నందుకు ఇంతటి దారుణమైన పరిస్థితులు ఎదురైతే ఎలా తట్టుకునేదంటూ వాపోతున్నారట. జిల్లా అమాత్యులే తమను ఆదరించాలని విజ్ఞప్తుల మీద విజ్ఞప్తులు చేస్తున్నారట. ఈ పరిస్థితి ఇలా ఉంటే పొత్తులో సీటిచ్చి గెలిపించుకున్న పాపానికి ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు భారీ స్థాయిలో దున్నేస్తున్నారట. ఇలాంటి పరిస్థితుల్లో కొత్తగూడెం కాంగ్రెస్ గూడు చెదరకముందే కళ్ళు తెరవాలంటున్నారట పార్టీ నేతలు. ఇంతకీ అక్కడ నెలకొన్న పరిస్థితులేంటి, అక్కడ ఏం జరుగుతోంది?
కొత్తగూడెం నియోజకవర్గంలో కాంగ్రెస్ శ్రేణులు దిక్కుతోచని స్థితిలో పడ్డాయట. గతంలో గ్రూప్ రాజకీయాలతో సతమతమైన నేతలు తలో దిక్కు వెళ్లటంతో పార్టీనే నమ్ముకుని ఉన్న తమకు అవకాశాలు వస్తాయని ఆశించారు. అయితే అలాంటి నేతలకైనా భంగపాటు తప్పడం లేదట. ఇదే పార్టీ శ్రేణుల్లో చర్చకు దారితీస్తోంది. గత అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఎడవల్లి కృష్ణ, పోట్ల నాగేశ్వరరావు మధ్య వర్గపోరు తీవ్రస్థాయిలో నడిచింది. దీంతో ఎడవల్లి కృష్ణ, రేణుకా చౌదరి వర్గం ఆధ్వర్యంలో పార్టీ కార్యాలయ వ్యవహారాలు నిర్వహించారు. ఆ తర్వాత కొత్తగూడెం నుంచి పోటీ చేసేందుకు టీపీసీసీ ఉపాధ్యక్షుడు పోట్ల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి తమ క్యాంపు కార్యాలయాలు ఏర్పాటు చేశారు. మరో నేత టీపీసీసీ సభ్యులు నాగ సీతారాములు సైతం పార్టీ కార్యాలయాన్ని ఏర్పాటు చేశారు. వర్గాలకు అతీతంగా పార్టీ అభివృద్ధి కోసం కృషి చేస్తున్న సీనియర్ నాయకులు మోత్కుపల్లి ధర్మారావు, బేబీ శౌరి, రంగారావులు కొత్తగూడెం బస్టాండ్ ఏరియాలో పార్టీ జిల్లా కార్యాలయం ఏర్పాటు చేశారు. దీంతో ఎడవల్లి, పోట్ల, నాగ సీతారాముల మధ్య మూడు కుంపట్లుగా ఉన్న పార్టీ పొంగులేటి రాకతో నాలుగు కుంపట్లుగా మారింది. ఆ తర్వాత పోట్ల నాగేశ్వరరావు, ఎడవల్లి కృష్ణ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి కొత్తగూడెం నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే టికెటు కోసం తీవ్రంగా కృషి చేసిన నేపథ్యంలో ఆఖరి నిమిషంలో అధిష్టానం సిపిఐకి టికెటు కేటాయించింది. దీంతో కాంగ్రెస్ నాయకులు ఎవరి దారి వారు చూసుకున్నారు. అందువల్లే ఇప్పుడు లోకల్ క్యాడర్కు ధైర్యాన్నిచ్చి పార్టీ మీద భరోసా నింపే నాయకుడే కరువయ్యారంటున్నారు. తాజా పరిస్థితుల్లో పోట్ల నాగేశ్వరరావు నియోజకవర్గ రాజకీయాలకు దూరంగా ఉండగా ఇంతకాలం ఎడవల్లి వర్గీయులుగా, పోట్ల వర్గీయులుగానే కాక వర్గాలకు అతీతంగా ఉన్న క్యాడర్ మొత్తం ఎటువైపు వెళ్లాలో తెలియక దిక్కుతోచని పరిస్థితిలో పడిపోయారట. మరోవైపు సిపిఐ నుంచి కూనంనేని సాంబశివరావు కొత్తగూడెం ఎమ్మెల్యేగా ఉన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉన్న కొత్తగూడెంలో పట్టించుకునే నాథుడు లేకపోవడం కాస్త కూనంనేనికి కలిసొచ్చిందంటున్నారు. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అనుచరులుగా బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరిన Z P chairman Kancharla Chandrashekar Rao B J P నుంచి బీఆర్ఎస్లోకి, ఆ తర్వాత అక్కడి నుంచి కాంగ్రెస్లో చేరిన కోనేరు సత్యనారాయణరావు కాంగ్రెస్ అధికార కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. ఇలా పార్టీ అసలు నేతలు కాకుండా వలస నేత మాత్రమే పార్టీకి పెద్ద దిక్కుగా మారారట. ఈ నేపథ్యంలో కొత్తగూడెంలో కాంగ్రెస్ కార్యకర్తలకు నేనున్నానని భరోసా ఇచ్చే నాయకుడే కరువయ్యాడని పార్టీ వర్గాల్లో తీవ్రంగా చర్చ నడుస్తోంది.
ఇటు congress మద్దతుతో గెలుపొందిన కూనంనేని సాంబశివరావు తనదైన శైలిలో cpi బలోపేతానికి కృషి చేస్తున్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు, మున్సిపల్, జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా ప్రణాళిక ప్రకారం ముందుకు సాగిపోతున్నారు. cpi బలోపేతమే లక్ష్యంగా మున్సిపల్ కౌన్సిలర్లను, క్యాడర్ను గ్రామస్థాయిలో ఇతర పార్టీల నుంచి సిపిఐలోకి చేర్చుకోవటంలో బిజీగా ఉన్నారు. అంతేకాదు, కూనంనేని ఇప్పటినుంచి వచ్చే అసెంబ్లీ ఎన్నికల మీద స్కెచ్ వేసుకున్నారట. ఏ పార్టీతో పొత్తు లేకపోయినా గెలిచే పరిస్థితిని సృష్టించుకునేందుకు తెగ కసరత్తు చేస్తున్నారట సాంబశివరావు. కాంగ్రెస్కు బలమైన ఓటు బ్యాంకు ఉన్న నియోజకవర్గంలో ఆ పార్టీ శ్రేణులు నిస్తేజంగా నిరాశ నిస్పృహలతో ఉండాల్సిన పరిస్థితి నెలకొందట. కొత్తగూడెంలో పార్టీ పరిస్థితిపై మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పందించి మీ బాధ అర్థమైంది, మీకు నేనున్నాను అంటూ కొత్తగూడెం congress శ్రేణులను ఓదార్చే ప్రయత్నం చేస్తున్నారట. కొత్తగూడెం నియోజకవర్గంలో అధికార పార్టీ నేతలుగా ఉండటం తప్ప రాష్ట్ర స్థాయిలో తమకు ఎటువంటి పదవులు రాకపోవడంపై కొందరు నేతలు గుర్రుగా ఉన్నారట. అధికారంలో లేకపోయినా పార్టీని నమ్ముకుని అహర్నిశలు శ్రమించినా తమకు న్యాయం చేయాలని ముగ్గురు మంత్రులకు వారు విజ్ఞప్తులు చేస్తున్నారట. కొత్తగూడెం కాంగ్రెస్లో పార్టీలు మారకుండా సీనియర్ నేతలుగా ఉన్న ధర్మారావు, బేబీ శౌరి, పాల్వంచకు చెందిన రంగారావు, తూము చౌదరి లాంటి వారికి పదవుల్లో ప్రాధాన్యత ఇవ్వాలనే డిమాండ్ వ్యక్తమవుతుండటం విశేషం. ఉమ్మడి జిల్లా నుంచి మంత్రులుగా ఉన్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు వంటి కీలకమైన నేతలు కొత్తగూడెంలో పార్టీ కోసం పనిచేసిన వారికి గుర్తింపు ఇవ్వాలని కోరుతున్నారట. ఉమ్మడి జిల్లా పేరుతో కేవలం ఖమ్మం వారికి పదవులు ఇవ్వటంతో అసంతృప్తి వ్యక్తమవుతుందనే ప్రచారం అధిష్టానానికి చేరిందట. మరి కొత్తగూడెం నియోజకవర్గ congress నేతలపై అధిష్టానం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది ఆసక్తికరంగా మారింది.